హరిలో రంగహరి సంక్రాంతి ఉత్సవమే ఊరే చేరి హరివిల్లల్లే మారి వాకిళ్ళు మురిసే ముగ్గులతోటి. రంగు రంగుల ముగ్గులు, అక్క చెల్లెళ్ళ ఆటలు,
తెల్ల తెల్ల రంగా మన పల్లెలో సంక్రాంతి సంబరమే వచ్చిందిరో.
తొలి మంచులోన చలి స్నానాలలో, ఎచ్చంగా ఎర్రని భోగి మంటలో, బాధల్ని మరవాలి ప్రతి ఇంటిలో, బంధాలే మురవాలి ప్రతి పల్లెలో. సంక్రాంతి వచ్చిందిరో, సంతోషం తెచ్చిందిరో, ఈ నేలే మురిసిందిరో, సంబరమే ఇచ్చిందిరో.
పడాలిగా. అర్థమైందా?
నువ్వు ఇక్కడ ఇదే మంచిది. ఇదే రావచ్చు.
మమ్మీ.
kodimyala గ్రామ ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన Malyala market committee vice chairman Gaddam Jeevan Reddy గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ యొక్క పోటీలో ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పాల్గొనడం ఇది ఒక శుభ సూచకం. ఎందుకంటే జనరల్గా మన కొడిమ్యాల మండలంలో చిన్న చిన్న విషయాలకు కూడా గొడవలు జరగడం అనేది మనం రీసెంట్గా ప్రతి ఫెస్టివల్ అప్పుడు చూడడం జరుగుతుంది. సో అలా కాకుండా ఇక్కడ కొంతమంది ముస్లిం మహిళా సోదరులు సోదరిమణులు కూడా పాల్గొనడం జరిగింది. ఇది ఒక మంచి శుభ సూచకంగా నేను భావిస్తున్నాను. అండ్ ఈ యొక్క పోటీలో పాల్గొన్న మీరందరూ చాలా బాగా చేశారు. కానీ ఏ గేమ్కైనా ఒక విజేత అనేది నిర్ణయించాలి కాబట్టి దానికి మీరు ముగ్గు వేసిన దానికంటే ఎక్కువ టైం తీసుకోవడం జరిగింది. సో ఏమన్నా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అంత ఎక్స్పర్ట్స్ కాదు కాబట్టి కొంచెం ఏమన్నా అటు ఇటు అయితే తప్పు ఒప్పులు ఉంటే మీరందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకోగలరని మనవి చేస్తున్నాను. అండ్ కొన్ని నియమాలను పాటించని వాళ్ళు మంచి చేసినా కూడా వాళ్ళది కన్సిడర్ చేసుకోలేదు, అంటే లెక్కలోకి తీసుకోలేదు. వాళ్ళు బాగా చేసినా కానీ కొంచెం బౌండరీ క్రాస్ చేసేసిందని ఆ నియమాలతోటి కొన్ని తీసుకోలేదు. సో ఇవన్నీ వదిలేసి second prize number 32 Manda Soundarya, number 32. Okay, congratulation. కొంచెం క్లాప్స్ కొట్టులే గట్టిగా. And winner of this competition number 65 Swathi. Congratulation. Presentation ఉంటుంది కావున అందరు ఇక్కడే ఉండి మీ యొక్క మెమెంటో తీసుకొని వెళ్ళగలరని మనవి. అండ్ ఇందులో స్పెషల్గా మెసేజ్ ఓరియంటెడ్గా ఒక ముగ్గును వేసినందుకు వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇక్కడికి వెళ్ళడం జరుగుతుంది. నెంబర్ 49. మహిళల పట్ల సమాజంలో జరుగుతున్న ఈ అత్యాచారాల లాంటి రూపుమాపాలని, వాళ్లకు త్వరితగతిన న్యాయం చేయాలని చెప్పేసి తన ముగ్గు ద్వారా తెలియజేసిన ఒకసారి అందరికీ చప్పట్లు కొట్టగలరు. Thank you అమ్మ.
Kancharla Kavyasri.
మైక్ లేదు.
నీకే వస్తుంది ప్రైజ్. నీకే వస్తుంది ప్రైజ్.